హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మా ఇంట్లో చేసుకున్న కమ్మనైన రోటి పచ్చడి ఒకటి చూపించాలనుకుంటున్నానండి. వెజిటేబుల్స్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వడ్డించుకుని తింటే మొత్తం అన్నం అంతా తినేస్తామండి, అంత కమ్మగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు దోశల్లోకైనా ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఒక బీరకాయనైతే అయితే చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇది తెల్ల వంకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. 3 టమాటాలు కట్ చేశాను. కొత్తిమీర ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి మీకు మీ ఇష్టం అండి, స్పైసీని బట్టి నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మీకు తొక్కమినపప్పు కొద్దిగా, జీలకర్ర ధనియాలు కొద్ది కొద్దిగా ఒక స్పూన్ వరకు, చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నానండి చట్నీలో వేయడానికి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి తొక్కమినపప్పు కొద్దిగా వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. ఇదంతా మీకు కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి తెలుస్తుందండి వేగేటప్పుడు, మరి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలాగ వేగిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే మీకు నాట్లైనా పెట్టుకోవాలంటే పచ్చిమిర్చికి, లేకపోతే 2 పీసెస్ కిందైనా కట్ చేసుకోవాలి, లేకపోతే చిటపెట్టలాడిపోయి పేలుతాయండి పైకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత మనం తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇవి ఆ పాన్లోంచి చూసారు కదా, ఇవన్నీ తీసుకున్న తర్వాత ఆ పాన్లోనే నేను ముందుగా బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అది వేసేసుకున్నానండి. ఇది ఒకసారి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాం మనం. తొందరగానే మగ్గిపోతుంది. మనం గరిటతో నొక్కితే కొంచెం మెత్తబడింది అనుకోండి, మగ్గినట్టే. చూసారు కదా, దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు కూడా నీటిలో వేసుకున్నానండి, నలుపు రాకుండా తెల్ల వంకాయ వేసుకున్నాను నేను. వంకాయ కూడా వేసిన తర్వాత దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టి ఇలా మగ్గనిస్తే మీకు వంకాయ తొందరగానే మగ్గుతుందండి. లేకపోతే పచ్చివాసన వస్తాయి కాబట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. దాంట్లోకి వచ్చేసి 3 టమాటాలు కట్ చేసుకున్నాను కదండి ముందుగా, అవి కూడా వేసేసుకున్నాను నేను. ఇదంతా వేసిన తర్వాత దీనికి సరిపడగా సాల్టు, ముందుగా నానబెట్టుకున్న కొంచెం చింతపండు ఉంది కదండి, చింతపండు కూడా వేసేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని చివరిగా మనం కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి ఉడికించుకుందామండి, సరిపోతుంది. ఆ వాటర్లోనే మీకు కొంతసేపటికి వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. మనం దగ్గరుండి హైలో తిప్పుకున్నా పర్వాలేదు, లేకపోతే మనం మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నా కొంతసేపటికి టైట్ అవుతుందండి మీకు చట్నీ. నేను కొద్దిసేపు మూత పెట్టి ఒకసారి తిప్పుకుంటూ ఉంటానండి మధ్య మధ్యలో. చివరిగా అయితే టైట్ అయిపోయి ఈ విధంగా ఉంటుందండి. వాటర్ ఏమి లేకుండా మీకు చట్నీ మరీ పలచగా ఉంటుంది. వాటర్ ఉంటే వాటర్ అంతా ఎగిరిపోయేలా చూసుకునే విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకుందామండి మనం. పక్కన పెట్టేసుకున్నాం దీన్ని అయితే. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకుని ముందుగా పచ్చిమిర్చిని వేయించుకున్నాం కదండి చట్నీలోకి, అవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి కచ్చా పచ్చాగా. మరీ మెత్తగా అయితే పట్టుకోకూడదండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా. దాంట్లో 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసాను.
ఇదంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ విధంగా చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా పట్టుకున్నాను. దీంట్లోకి మనం ఉడికించుకున్న కాయగూరలు ఉన్నాయి కదండి, టమాటాలు, బీరకాయ, వంకాయ, కొత్తిమీర, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని దాంతోపాటు మిక్సీ పట్టేసుకుందామండి మొత్తం. మీకు సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకుని కలుపుకోవచ్చండి చూసుకుని. ఈ విధంగా అయిన తర్వాత తాలింపు అయితే వేసుకుందామండి చట్నీకి. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెమ్మలు చితగ్గొట్టు అయితే వేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిటపట్లాడిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఇది కూడా ఒకసారి ఫ్రై చేసేసుకుని కొంచెం లాస్ట్లో చివరిగా కొంచెం ఇంగువ అయితే వేసానండి నేను. ఒకసారి మొత్తం ఫ్రై చేసిన తర్వాత దీంట్లో తీసుకొచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి మనం చట్నీ ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని తీసుకొచ్చి వేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చట్నీ, చాలా రుచిగా ఉంటుంది. మీకు అన్నంలోకైనా టిఫిన్స్కైనా చాలా బాగుంటుందండి. చూసారు కదండి మా రోటి చట్నీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.